వైద్యవాద మిత్రులకి ఈరోజు చూపించబోయే వీడియో చాలా మంచి వీడియో. ఇది సీసం శుద్ధి కూడా ఏం చేయలేదు, కరిగించి కడ్డీ పోసిన సీసం. సీసం గీటు ముందే పెట్టి గీటురాయి మీద ఉంచాను. అది ఈ సీసానికి ఈరోజు టర్నింగ్ పాయింట్ ఏంటంటే, కాస్ట్ ఐరన్ పాత్ర మీద ఎల్మోన్స్ అండ్ పెయింట్ పౌడర్. ఈ పౌడర్ మనకి బయట దొరకదు, కొంచెం కొంచెం అది మనం తయారు చేసుకోవాలంటే కొద్దిగా కష్టమవుతుంది. ఎల్మోనస్ పౌడరు ఎవరికైనా ఎల్మోనస్ పౌడర్ విషయం తెలియాలంటే వాట్సాప్లో మాట్లాడండి, వాట్సాప్ చేస్తే చూద్దాం. ఇది ఈరోజు చాలా విద్య, చాలా గొప్ప విద్య. అల్మోనస్ పౌడర్ మధ్యన మన సీసం పెట్టాము. సీసం పెట్టి దాన్ని కరిగిస్తుంటే మీకు చివరికి ఇది మనం అనుకున్న మెటల్కి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నాను. సీసాన్ని గోల్డ్గా మార్చటం అనేటువంటి ప్రక్రియ అంత ఈజీ కాదు. పురాతన రసవాదులు చాలామంది ఈ విధంగానే సీసాన్ని మార్చి గోల్డ్గా మార్చేవారు. ఎందుకంటే సీసము గోల్డ్కి సమానమైన డెన్సిటీ, పాదరసం, సీసం, గోల్డ్ ఇవన్నీ కూడా సేమ్ డెన్సిటీ ఉంటాయి. దీన్ని కేవలం సింగిల్గా ఒక కెమికల్తో మారుస్తూ ఉన్నాను, ఇందులో ఏమీ డౌట్ లేదు. అయితే అన్ని విద్యలు అందరికీ చెప్పేవి కా ఉంటాయి కావు, కాబట్టి మర్మం అనేది కొంత ఉంటుంది. ఎందుకంటే ఎవరైతే వాట్సాప్కి వచ్చి వాళ్ళు సెటిల్ చేసుకుంటారో వాళ్ళకి ఈ విద్య ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు ఇది మాత్రం చాలా మంచి విద్య. ఎంచేతంటే సీసాన్ని ఒక రకంగా మార్చడం అనేటువంటిది అంత ఈజీ విషయం కాదు. చాలామంది సీస సింధూరం చేసి ఏదో రాగి మీద వేస్తారు, వెండి మీద వేస్తారు, ఏదో ఏయో సున్నాలు చేస్తారు. ఇది హీటింగ్ ఇచ్చాను. హీటింగ్ ఇచ్చేటప్పటికి అది ఎలా ఉందో చూడండి, కలరు ఆల్రెడీ కొంచెం మారింది, రంగు ఆల్రెడీ మారింది. ఈ మారినటువంటి దాన్ని సుమారు ఒక హాఫ్ అన్ అవర్ హీటింగ్ ఇవ్వాలి దీనికి. నేను హీటింగ్ కూడా గట్టిగా ఇస్తున్నాను. ఆ అల్మనస్ పౌడర్ మొత్తం లోపలికి వెళ్ళాలి, కొంచెం టైం తీసుకుంటుంది. జీవితాంతం కష్టపడి వ్యర్థపరుచుకునే కంటే ఇటువంటి ఒక ఫార్ములా మన దగ్గర ఉంటే చాలా మంచిది. సీసం చాలా తక్కువ కాస్ట్, ఇక దాంతో తయారు చేసుకుంటే చాలా ఈజీ. పైగా సీసంతో చేసేది మనకి డెన్సిటీ ఉంటుంది కాబట్టి మనకి ఇబ్బంది లేదు. చాలామంది ఏదో వెండిని డెన్సిటీ తెచ్చి రాగిని డెన్సిటీ తెచ్చి తంటాలు పడుతూ ఉంటారు, అవసరం లేదు. ఇప్పటికీ ఇది మారింది, పదార్థం రంగు మారింది, సీసం టెంపరేచర్ మారుతుంది, రంగు మారుతుంది, అన్నీ మారుతాయి. ఒకే పౌడర్ సో ఆ పౌడర్ని మనం తయారు చేసుకోవచ్చు, కానీ అందరికీ చెప్పేది కాదు ఇది. చూడండి, ఇది దీని మీద చాలా పెద్ద విద్య ఉంది. ఎంత తక్కువగా చేసుకున్నా కూడా దీన్ని one plus one, one plus tool జోడీలు అన్నీ కూడా దీంతో చేసుకోవచ్చని నా అభిప్రాయం. నేను ఇంతవరకే నాకు తెలుసు. నేను చెప్పేది ఏంటంటే సీసానికి రంగు, సీసానికి రంగు. ఇది కొంత యాసిడ్ ప్రూఫ్ కూడా ఉంటుంది. చివరాఖరికి వచ్చేసరికి కలర్తో ఉంటుంది బిట్టు. ఇది మంచి విద్య. ఇందులోంచి చిన్న పీస్ తీసి కరిగించి చూద్దాం. ఇప్పటికే కలర్ వచ్చింది సీసం. అది సీసం అంతా గోల్డ్ కలర్లోకి వచ్చింది, కొంచెం రెడ్డిష్ గోల్డ్ కలర్లోకి వస్తుంది. దీన్ని మళ్ళా మనం మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు. సీసానికి కలర్ ఇచ్చి మెత్తగా ఉంటుంది, పగలదు. ఇది బరువు ఉంటుంది. సేమ్ మనకి గోల్డ్ టెంపరేచర్ దగ్గర దగ్గరగా రాగి టెంప అంటే మనం వెండి రాగి ఆ టెంపరేచర్లో కరగచ్చు. ఇది దగ్గర దగ్గర బంగారు టెంపరేచర్ ఉంటుంది. ఇది స్లోగా కరగదు. అక్కడికే కలర్ వచ్చిన పీసెస్ మీకు చూపిస్తున్నాను. కలర్ మీకు కనపడుతుంది. మీకు అది ఎవరిని నమ్మించే పని లేదు. మీకు నచ్చితే వీడియో చూడండి, లేకపోతే కూడా ఇబ్బంది ఏం లేదు. నేను ఇది చెయ్యండి, ఇది కెమికల్ ఎట్లా అని కూడా నేనేం చెప్పను. చూడండి, అది మీకే తెలుస్తుంది. నా పనులన్నీ సింపుల్గానే ఉంటాయి, కష్టం ఉండవు. చాలా హీట్లో పెట్టాను అది. ఆల్రెడీ సీసం కలర్ మారటం మీరు చూడండి. ఇది కరిగిస్తాను, బాగా రెండు మూడు సార్లు కరిగించాలి. అంత ఈజీగా మనకి వెంటనే అంటే కలిస్తే కానీ బాగా కరిగించాలి రెండు మూడు సార్లు. అందుకనే నేను ఇటుక రాయి మీదే కరిగిస్తాను, ఎందుకంటే అందులో ఏమైనా చెత్త ఉంటే ఆ ఇటుక రాయి తీసేసుకుంటుంది. అంటే కెమికల్స్ జస్ట్ లైక్ సల్ఫర్ లాగా ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఆ పౌడర్లో ఏమేసి తయారు చేసినా అదంతా కూడా ఎక్స్ట్రా ఉన్న చెత్త అంతా కూడా కిందకు పోతుంది. ఇది చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు ఈ పౌడరు. వాట్సాప్కు చేయండి, అయితే కాస్ట్ పడుతుంది, ఫార్ములా కాస్ట్ ఉంది. దీని మీద లక్షల కోట్ల బిజినెస్లు కూడా జరుగుతాయి ఇది బయటకు వస్తే. ఎందుకంటే వన్ గ్రామ్ జ్యువెలరీ ఇప్పుడు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, చాలా గోల్డ్ చాలా హై కాస్ట్లో ఉంది. ఇంకా దీని నుంచి కూడా మనం ఎవరైనా తెలివిగా చేసుకోగలిగితే చేసుకోవచ్చు. అట్లాగే కాపర్ యాసిడ్ ప్రూఫ్ మెటల్ కూడా మీకు ఈ వీడియో పెట్టడం జరిగింది. చాలామంది అడిగారు, వాళ్ళని బిజినెస్ చేసుకోవడానికి అడుగుతా ఉన్నారు జ్యువెలరీ షాప్స్లో. దీన్ని ఎవరికైనా ఫార్ములాస్ కరెక్ట్గా తెలిసినవంటే వాళ్ళు కోటీశ్వర్లు అవటం ఖాయం. ఎందుకంటే వాళ్ళు బిజినెస్ కాబట్టి ఇప్పుడు అంతా కూడా వన్ గ్రామ్ జ్యువెలరీలా వెళ్తుంది. సో ఇదైతే మనకి డెన్సిటీ ఉంటుంది, కలర్ ఉంటుంది, ప్రూఫ్ ఉంటుంది, పర్వాలేదు, ప్రూఫ్ బాగానే ఉంటుంది.
దీని నుండి ఎదరికి తీసుకెళ్ళి, అంటే ఇది కంప్లీట్ అని నేను చెప్పను. ఇప్పుడు కన్నాడుతుంది, చాలా హై టెంపరేచరు, అంటే కాపర్ టెంపరేచర్లో అది కన్నాడుతుంది. అంటే సిల్వర్ దగ్గర దగ్గర సిల్వర్ దాటాలి, కొంచెం సిల్వర్ దాటిన తర్వాత అది టెంపరేచరు కరుగుతూ మొదలు పెడుతుంది. ఆల్రెడీ అది నోబెల్ మెటల్ లాగా రౌండ్గా గుండ్రంగా పూసకడుతూ తిరుగుతుంది. అది సీసం అయితే ఇలాగా పాకేస్తుంది, కరిగిన తర్వాత స్ప్రెడ్ అవుతుంది. అలా అలా అవట్లా దీని ఎంటైర్గా దీని లక్షణాలన్నీ మారిపోయినాయి. ఏ లక్షణము లేదు ఇప్పుడు సీసం దానికి సంబంధించిన లక్షణం అస్సలు ఏం లేదు. అలాగ వాదులు గమనించవచ్చు, రసవాదులు వాళ్ళకి తెలుస్తుంది. చక్కగా నీట్గా చుక్కలాగా కరుగుతుంది, కుచింపుతో కరుగుతుంది. అంటే డెన్సిటీ ఉంది మెటల్ అని అర్థం. డెన్సిటీ ఉన్న మెటల్స్, నోబెల్ మెటల్స్ మాత్రమే మూసలో కానీ బయట కరిగించినప్పుడు ఇలా పాకకుండా గుండ్రంగా కన్నాడుతాయి. అది అందరికీ తెలుసు. సో అందరూ కూడా చూడండి, ఇప్పుడు గుండుగా తయారైంది ఇది. దరిదాపుగా వెండి పైకి వెళ్ళిపోయింది. టెంపరేచరు హార్డ్గానే కరుగుతుంది, గోల్డ్ దగ్గరికి వెళ్ళింది. సో నేను ఎక్కువగా మాట్లాడే అవసరం కూడా లేదు, సీనియర్స్ అందరికీ తెలుస్తుంది. దయచేసి విధానాలు ఎవరు చేయకండి. ఇది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్. ఎవరికైనా కావాలంటే మెటల్ కావాలంటే మెటల్ సప్లై చేస్తానికి ట్రై చేస్తాను, దానికి కాస్ట్ పెడతాను. ఇక్కడ కలర్ మీరు చూడొచ్చు, కలర్ ఆటోమేటిక్గా కరిగింది. దాని కలరు ఎల్లోయిష్ తిరిగింది, గ్రీనిష్ ఎల్లోయిష్. చాలా హాట్గా ఉంది. కాపర్ టెంపరేచర్లో కానీ కరగట్లేదు, దగ్గర దగ్గర సిల్వర్ టెంపరేచర్ పైకి వెళ్ళిపోతుంది. బంగారు టెంపరేచర్ కరెక్ట్గా దగ్గరకు వచ్చింది. మన సీసమైనా అనిపిస్తుంది, అంత అలా తయారవుతుంది ఇది. అసలు సీసము ఒకే ఒక్క కెమికల్స్ కెమికల్తో సరైన హ్యాండ్ వర్క్తో చేసుకుని ఇది కెమికల్. ఇది ఇది చాలా చీప్ అండ్ బెస్ట్. అలాగే పెద్ద పెద్ద పుటాలు, పాదరసాలు, గంధకాలు, పెద్ద అట్లా తాళకాలు, ఇవన్నీ పుటాలు అవసరం కూడా లేదు.
ఇంకా మీ తెలివితేటలు ఉపయోగించుకుంటే ఇంకా కలర్తో ఇంకా వస్తుంది. ఇది రెండు మూడు సార్లు అట్లానే చేస్తే ఇంకా మంచిగా వస్తుంది. కానీ మీకు జస్ట్ ఎడ్యుకేషన్ పర్పస్కి చూపిస్తున్నాను. సీసం కడితే పగులుతుంది. అయితే ఇది చూడండి, ఇప్పుడు సీసం పగలదు, ఇది మెత్తగా సాగుతుంది. గోల్డ్కి ఎట్టయితే మెత్త వస్తుందో సేమ్ మెస్ అదే విధంగా మెత్తగానే ఉంటుంది. ఇది పగలదు. ఇంత మంచి ఫార్ములా వాదులు నిజంగా రసవాదులకైతే బాగా తెలుస్తుంది. దీన్ని ఇంకా కలర్ పెంచుకోవచ్చు, దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోవచ్చు. ఎవరికైనా పెద్దవాళ్ళు ఎవరికైనా తెలిస్తే ముందుకు తీసుకుపోవచ్చు అన్నమాట. అది నాకైతే నేను ఎడ్యుకేషన్ పర్పస్కి మాత్రమే చేస్తున్నాను. ఇది నాకు ఈ దీన్ని ఏదో ముందుకు తీసుకుపోవాలని నాకు లేదు. అయితే ఇది ఖచ్చితంగా మంచి పని. ఇక్కడికే నైంటీ పర్సెంట్ సాధన అయిపోయింది. గోల్డ్కి కావాల్సిన లక్షణాలన్నీ సీసానికి వచ్చినాయి. మెత్తదనం ఉంది, బరువు ఉంది, కొడితే సాగుతోంది, తీగ తీయొచ్చు, కలర్ ఉంది. ఇంకా కలర్ పెంచాలా, ఇంకా కొంచెం పని ఉంది. కలర్ పెంచితే ఇంకా పెంచుతుంది. అది విషయాలు క్రమంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా, అంటే నేను కొన్ని విషయాలు కొన్ని ఫార్ములాలు ఓపెన్గానే పెడుతున్నాను, కొన్ని ఫార్ములాలు మాత్రం ఓపెన్ చేసే ఉద్దేశం లేదు. ఎందుకంటే అది ఫ్రీగా రాదు, అది ఫ్రీగా అవ్వదు. సో రెండవది కలర్ చూడండి, వాళ్ళు మన సీసము కలర్ మంచి కలర్లో ఉంది, పైన మంచి కలర్. అంటే సీసాన్ని కూడా మనం శుద్ధేం చేయలేదు, బట్ అంతకుముందు ఈ సీసాన్ని కొంచెం ఒక రకమైనటువంటి స్టేజ్కి తీసుకొచ్చాం. అట్లయినా కూడా అది బ్లాక్గానే ఉంది. ఇది ఇప్పుడు కలర్ అన్నీ పెరిగినవి. దీనికి ఇప్పుడు ఇట్లా తయారైన మెటలు మీకు కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు కలర్ వస్తుంది, ముద్ద కట్టుకో అన్ని లక్షణాలు వచ్చినాయి. దీనికి కొంచెం బీజం కలిపినా కూడా మార్కెట్ చేసుకోవచ్చేమో మరి తెలియదు. ఆ విషయాలు మీరు గమనించండి. వైద్యులకు కూడా ఇది చాలా బాగుంటుంది, వైద్యం చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఇది. ఇక్కడ ఆల్రెడీ రెండోసారి కరిగిస్తూ ఉన్నాను ఇదే మెటల్ని. ఎందుకంటే నాలుగైదు సార్లు కరిగినా కూడా మనకి మెటల్ తేడా రాకుండా ఉండాలి, అప్పుడే కరెక్ట్గా వచ్చినట్టు. అంతేకాకుండా ఈ సీసము ఇక తగ్గదు, వెయిట్ తగ్గటం కానీ, బరువు తగ్గటం కానీ, డొల్లగా అవటం కానీ, లేకపోతే సరిగ్గా ఇది కాకపోతే అట్లా ఏముండదు. ఎంతసేపు నుంచి కరగబెడుతుందో చూడండి, ఇప్పటికి మామూలు సీసం ఎప్పుడో కరిగిపోతుంది. ఇది ఇంకా కన్నా కూడా ఆడలా, ఇంకా ఇప్పుడు ఎర్రగా అవుతూ ఉంది. మనం నోబుల్ మెటల్స్ అంటే వెండి, బంగారం ఇవన్నీ కూడా రాగి ఇవి ఏంటంటే కొంచెం ముందు ఎరుపెక్కి తర్వాత లిక్విడ్ స్టేజ్లోకి వస్తాయి. కానీ చెత్త మెటల్స్ సీసం, సత్తు ఇవన్నీ తగరం కూడా ముందే కరిగిపోయి పాకేస్తాయి, అవి ఎరుపెక్కవు, అంత హీట్ వరకు అవ్వదు. ఇది ఇప్పుడు ఎరుపెక్కింది, సీసం మొత్తం మారిపోయింది, సీసం టోటల్గా లక్షణం మారిపోయింది. ఒక కేజీ సీసం ఎంత ఖర్చు, కేజీ గోల్డ్ ఎంత ఖర్చు, ఎంత తేడా ఉందో చూడండి. అనేక మంది రసవాదులు సీసాన్ని మార్చడానికి ప్రయత్నించి చేతులు కాల్చుకొని జీవితాలంతా కూడా చనిపోయినారు, భూమి మీద లేరు వాళ్ళు ఇప్పుడు. ఎన్నో వేల మంది, ఎన్నో వేల మంది, ఎన్నో వేల మంది, లక్షల మంది కూడా కావచ్చు. పాశ్చాత్య రసవాదులు అయితే సీసాన్ని మార్చడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కొంతమంది రేడియేషన్ ద్వారా మార్చారు, కానీ అది పనికిరాదు. ఇది రేడియేషన్ లేదు, ఏం లేదు, ఒకటే కెమికల్, ఇంకో రెండు కెమికల్స్ అవ్వచ్చు పోనీ, అంతే. వెలుగారం మాత్రమే వాడతాం ఇందులో. వెలుగారంతో కరిగించడం, చాలాసేపు కరుగుతుంది చూడండి అది. అది ఆటోమేటిక్గా గోల్డ్ టెంపరేచర్కి వెళ్ళిపోయింది అది. అట్లాగే కరిగితే కానీ నాకు మనశ్శాంతి ఉండదు. దాన్ని పరిపూర్ణమైన టెస్టులు చేసే మనం మార్కెటింగ్ కానీ, లేకపోతే బయట ఎవరికైనా వస్తువులు చేసుకోవడానికి కానీ, దాన్ని మార్చుకోవడానికి కానీ, సున్నం సింధూరాలకు కానీ, దేనికైనా ఒక కరెక్ట్గా మనకి ఖచ్చితమైనటువంటి సీసము కావాల. సో సీసము, తగరము, సత్తు, త్రివంగాలు వీటిని సరిగ్గా అర్థం చేసుకున్న వాళ్ళే లేరు. అంతా కూడా ఎక్కడికక్కడ ఏందో తాళకాలు, ఇంగ్లీకాలు, మనిషిలా ఏదో వెండి బంగారం ఏంటేంటో చేస్తూ ఉన్నారు. వెండికి చేస్తూ ఉన్నారు, దానికి డెన్సిటీ రాకుండా వెండి గోల్డ్ ఎట్లా అవుతుందని. జ్యువెలరీలో కలుపుకోవడానికి కూడా కష్టమే. రాగి చాలా తేలిక మెటలు, ఇనుము చాలా తేలిక మెటలు, ఇవన్నీ కూడా ఇవి ఇట్లా మారాలంటే చాలా కష్టం అవుతుంది. ఇది సీసము ఆటోమేటిక్గా ఒక కలరు ప్రూఫు, దానికి టెంపరేచరు ఇట్లా కొన్ని ఉంటాయి. అవన్నీ మారితే ఇది నోబుల్ మెటల్ అయిపోతుంది. సో ఇది ఈజీగా మార్చుకోవచ్చు. అలాగే తగరాన్ని కూడా ఈజీగా మార్చుకోవచ్చు, సత్తును కూడా ఈజీగా మార్చుకోవచ్చు. ఇంకా వీడియోలు చూడండి. నేను సబ్స్క్రైబ్ చేసుకోమని ఎవరికి చెప్పను. నాకు యూట్యూబ్ నుంచి ఒక రూపాయి రావాలని కూడా నాకు ఏం లేదు. నేను ఆ టైప్ కాదు, నాకు అవసరం కూడా లేదు. కేవలం ఎడ్యుకేషన్ అందివ్వాలా, ఎట్లా ఎట్లా ఉంటుంది రసాయనిక చర్యలు, మన ప్రాచీన రసవాదం ఎట్లా ఉంది, ఇదొక సైన్స్ అని చూపించడానికి మాత్రమే నేను చేస్తూ ఉన్నాను. ఇప్పుడు కలరు మీరు చూడొచ్చు, కలర్ బాగానే ఉంది. దీన్ని కొంచెం బాగా శుద్ధి చేయాలంటే బాగా గీరాలి. దీన్ని మళ్ళీ కొట్టి చూస్తున్నాను, కొట్టినా కూడా అది బాగానే ఉంది. అందులో ఏమాత్రము పగలటల్లా ఎరగట్లా ఏం లేదు, మెత్తగానే ఉంది. దీన్ని కొంచెం తోమితే మంచిగా దాని కలర్ బయటకు వస్తుంది. సీసం కొంచెం తోమాలి. ఇప్పటికి సీసం మకిలి రావటము, పైన కరిగించినప్పుడు పొరలు పొరలుగా రావటము, అది ఏం మాత్రము కూడా లేదు. ఇది మెత్తగా సాగుతుంది, కలర్ మారింది, అన్నీ బాగున్నాయి. ఇప్పుడు దీన్ని కొంచెం అరగదీసి చూద్దాము. గరుకురాయి మీద అరగదీద్దాం.
ఎంచేతంటే దీనికి బాగా పట్టేసి ఉంది, అంతా కూడా పోతే కలర్ బాగుంది, లోపల మెత్తకు కూడా ఉంది, కలర్ బాగుంది, షైనింగ్ ఉంది మెటల్. ఇక సీసానికి ఉండే డల్నెస్ లేదు, షైనింగ్ ఉంది. ఇదే పరిపూర్ణమైన విద్య. అయితే ఇంకా దీన్ని ముందుకు తీసుకుపోయే విధానాలు ఉంటే చేసుకోవచ్చు.